Hi, hello, welcome to my channel. చేతి వృత్తులు చేసుకునే వారి కోసం ప్రధానమంత్రి ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చిన విషయం తెలుసు. ఈ పథకం ద్వారా 3 లక్షల రుణం ఇవ్వడంతో పాటు ఈ పథకంలో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకు ఈ పథకానికి ఎలిజిబుల్ అయితే ఈ పథకం కింద మనకు ట్రైనింగ్ అనేది ఇస్తారు. మరియు మనం ట్రైనింగ్ చేసుకునే టైంలో 500 రూపాయలు స్టైఫండ్ కింద ఇవ్వడం జరుగుతుంది. మన ట్రైనింగ్ అనేది పూర్తయిపోగానే మనకు 15,000 లోపు ఉన్నటువంటి మనం ఎంచుకున్న ఏదైతే చేతి వృత్తి ఉందో ఆ చేతి వృత్తికి సంబంధించి టూల్ కిట్ అనేది కొనిస్తుంది ప్రభుత్వం, అది కూడా ఉచితంగానే. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మిషన్ కుట్టాలి అనుకుంటే మీ ట్రైనింగ్ అనేది పూర్తయిపోయిన తర్వాత 15,000 వరకు మీకు కుట్టు మిషన్ అనేది ప్రభుత్వం ఇప్పిస్తోంది, అది కూడా ఉచితంగానే. అయితే ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది, దానికి ఎలా అప్లై చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. మీరు ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి, అలా అయితేనే మీకు ఈ వీడియో అనేది అర్థమవుతుంది. మీరు స్కిప్ చేస్తూ చూస్తే ఈ వీడియో అనేది అర్థమవుతుంది, కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో అనేది చూడండి. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్దాం. కేంద్ర ప్రభుత్వం చేతి వృత్తులు చేసుకునే వారిని దృష్టిలో పెట్టుకొని pm vishwakarma yojanaని అయితే తీసుకువచ్చింది.
ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం విశ్వకర్మ దినోత్సవం సందర్భంగా అంటే 17 సెప్టెంబర్ 2023లో ఈ పథకాన్ని అయితే ప్రారంభించింది.
ఈ పథకానికి మనం 2028 వరకు pm vishwakarma yojanaకి అప్లై అయితే చేసుకోవచ్చు. ఆ తర్వాత అప్లై చేసుకోలేం. ఈ పథకానికి అప్లై చేసుకోవాలి అంటే ఎవరు అర్హులో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పథకానికి అప్లై చేసుకోవాలి అంటే ఎవరైనా చేతులతో వృత్తిని కొనసాగించేవారు ఈ పథకానికి అప్లై అనేది చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, వడ్రంగి వాళ్ళు, పడవలు తయారు చేసుకునే వాళ్ళు, కమ్మరి, కుమ్మరి, గోళ్లు తయారు చేసేవాళ్ళు, బొమ్మలు తయారు చేసేవాళ్ళు, చెప్పులు కుట్టేవాళ్ళు, తాపీ మేస్త్రీలు లేదా సుతారి, బుట్టలు తయారు చేసేవారు, బట్టలు తయారు చేసేవారు అంటే చేనేత, చేపలు తయారు చేసేవారు, చీపుర్లు తయారు చేసేవారు, చేతితో బొమ్మలు తయారు చేసేవాళ్ళు. మనం చూస్తూనే ఉంటాం కదా, బయట కుండలపై చెక్క బొమ్మలు డిజైన్ చేస్తూ ఉంటారు, వారు కూడా దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. మంగలి, చాకలి, దండలు తయారు చేసుకునే వాళ్ళు, బట్టలు కుట్టేవాళ్ళు అంటే దర్జీ, చేప వలలు తయారు చేసేవాళ్ళు ఈ పథకం కోసం అప్లై అనేది చేసుకోవచ్చు. ఈ పథకం కోసం అప్లై చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా భారతీయ సిటిజన్ అయ్యి ఉండాలి మరియు వాళ్ళ యొక్క ఏజ్ అనేది 18 సంవత్సరాలకు పైబడి ఉండాలి. ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి? ఈ పథకానికి కేంద్రం ప్రవేశపెట్టింది కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి మీ సేవలకు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, లేదంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సిఎస్సి సెంటర్లకు వెళ్ళి విశ్వకర్మ యోజనకి అప్లై అనేది చేసుకోవచ్చు. ఎలాంటి డాక్యుమెంట్స్ అనేవి మనం ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనేది తెలుసుకుందాం. మనం pm vishwakarma yojanaకి అప్లై చేసుకునేటప్పుడు కొన్ని డాక్యుమెంట్స్ అనేవి అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అవి వెరిఫికేషన్ అయిన తర్వాత మనకు ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళు మనల్ని ట్రైనింగ్కి పిలవడం జరుగుతుంది. అయితే ఈ pm vishwakarma yojanaకి అప్లై చేసుకోవాలి అంటే Aadhaar card copy, address proof, రేషన్ కార్డ్, ఫోన్ నెంబర్, కుల ధృవీకరణ పత్రము, మన యొక్క ఫింగర్ ప్రింట్ అంటే వేలిముద్ర అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క బ్యాంక్ పాస్బుక్ అనేది కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ పథకానికి ఎవరు అనర్హులు? ఈ పథకానికి మనం రేషన్ కార్డు అనేది ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యుల్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ అంటే ప్రభుత్వానికి పన్ను కడుతూ ఉన్నవాళ్ళు ఈ పథకానికి ఎలిజిబుల్ అనేది ఉండదు. అలాగే రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యుల్లో గవర్నమెంట్ అధికారి అయినా కూడా ఈ పథకం అనేది వర్తించదు. సో దీని యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అంటే, మీరు ఆన్లైన్లో అప్లికేషన్ చేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ ఏదైతే ఉందో అది మీ యొక్క గ్రామ పంచాయతీకి వెళ్ళడం జరుగుతుంది. గ్రామ పంచాయతీకి వెళ్ళిన తర్వాత మీరు వాళ్ళ ఊరి వారే అని కన్ఫర్మ్ చేసిన తర్వాత మీ యొక్క క్యాస్ట్ అనేది వెరిఫై చేసి మీరు ఏ పని కోసం అయితే అప్లై చేశారో ఆ పని అనేది అక్కడ చేస్తున్నారా లేదా అనేది తెలుసుకుంటారు. అలా తెలుసుకొని వాళ్ళు ఈ క్యాస్ట్ వారే ఆ పని చాలా సంవత్సరాలుగా చేస్తున్నారు అని వీళ్ళు కన్ఫర్మ్ చేసిన తర్వాత, అంటే అప్రూవల్ అనేది వీళ్ళ దగ్గర నుండి వచ్చిన తర్వాత మన అప్లికేషన్ అనేది సెంట్రల్కు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ అలా కేంద్రానికి వెళ్ళిన అప్లికేషన్ మళ్ళీ కేంద్రం అనేది క్షుణ్ణంగా పరిశీలించి మనకు అప్రూవల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మన అప్లికేషన్ అప్రూవల్ అయిన వెంటనే గవర్నమెంట్ నుంచి ఒక సర్టిఫికెట్, ఒక ఐడి కార్డు అనేది రావడం జరుగుతుంది. దాని ద్వారా మనకు గవర్నమెంట్ నుంచి చేతి వృత్తుల పని కోసం లోన్ అనేది కూడా ఇస్తుంది. దాదాపు 3 లక్షల వరకు లోన్ అనేది ఇస్తుంది. అది కేవలం 40 పైసల వడ్డీతో మాత్రమే ప్రభుత్వం లోన్ అనేది ఇస్తుంది. అప్లికేషన్స్ అనేవి ఎందుకు రిజెక్ట్ అవుతుంది? ఒక్కోసారి ఈ సర్టిఫికెట్స్ మరియు ఐడి కార్డ్స్ అనేవి రావు. అలాంటి టైంలో మనకు ఏమవుతుంది అంటే మన అప్లికేషన్ అనేది రిజెక్ట్ అవ్వడం జరుగుతుంది. అసలు ఎందుకు రిజెక్ట్ అవుతుంది? మన రేషన్ కార్డులో గవర్నమెంట్ వారు లేరు కదా, అలాగే మనం పన్ను కూడా కట్టలేదు కదా అని అనుకుంటారు. కానీ మనం మిగతా కేంద్ర పథకాల ద్వారా లబ్ధి పొందినట్టయితే, అంటే ముద్రా లోన్ తీసుకున్నా లేదా PMEGP నుంచి లోన్ అనేది తీసుకున్నా కూడా మనకు ఈ పథకం అనేది వర్తించదు. అలాంటప్పుడు కూడా రిజెక్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇంకా ట్రైనింగ్ విషయానికి వస్తే ఈ ట్రైనింగ్ అనేది ఉచితంగా కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. దీని యొక్క ట్రైనింగ్ డ్యూరేషన్ తీసుకున్నట్లయితే 20 రోజుల పాటు ఉంటుంది. ఈ 20 రోజుల్లో 5 రోజులు నార్మల్ ట్రైనింగ్ ఉంటుంది. అలాగే మిగతా 15 రోజులు అడ్వాన్స్ ట్రైనింగ్ అనేది ఉంటుంది. మనం ట్రైనింగ్కు వెళ్ళినందుకు గాను ఒక రోజుకు 500 రూపాయలని కేంద్రం ప్రభుత్వమే ఇస్తుంది. 500 ఇంటూ 20 రోజులు ఈక్వల్ 10,000 రూపాయలను ప్రభుత్వం ఒకేసారి అకౌంట్లో జమ చేయడం చేస్తుంది. ఈ 20 రోజులు పూర్తి ట్రైనింగ్ అనేది పూర్తయిన తర్వాత మనకు 15,000 లోపు ఉన్నటువంటి టూల్ కిట్ అనేవి మనకు కొనుగోలు చేసి ఉచితంగా ఇస్తుంది. చాలామంది ట్రైనింగ్ ఎక్కడ అనే ఆలోచన వస్తూ ఉంటుంది.
అయితే ఈ ట్రైనింగ్ అనేది మన గ్రామానికి ఏ మండలం అయితే ఉంటుందో ఆ మండలంలో మనకు ట్రైనింగ్ అనేది ఉంటుంది. సో మనం ట్రైనింగ్కి వెళ్ళినందుకు గాను ఇచ్చేటటువంటి 500 రూపాయలను ఒకేసారి మన ట్రైనింగ్ పూర్తయిన తర్వాత బ్యాంక్ అకౌంట్లోకి వేయడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ కోసం మనం ఒకరోజు తప్పించి ఒకరోజు అనేది పోకూడదు. మనకు ఎన్ని రోజులైతే ట్రైనింగ్ ఉంటుందో అన్ని రోజులు రోజు వెళ్తూ ఉండాలి. మనకు ఇచ్చేటటువంటి 15,000 రూపాయల చెక్కు ఓన్లీ మనం టూల్ కిట్ కొనడానికి మాత్రమే ఉపయోగించుకోవచ్చు. అయితే మనకు 15,000 రూపాయల చెక్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏ షాప్కు వెళ్ళి కొనాలో వాళ్ళే మనకు రిఫర్ చేయడం జరుగుతుంది. వాళ్లకు మాత్రమే ఈ చెక్ అనేది వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక లోన్ విషయానికి వస్తే మనం చేస్తున్నటువంటి వృత్తి పైన ప్రభుత్వం మనకు 3 లక్షల వరకు లోన్ అనేది ఇస్తుంది. అది కేవలం 5% వడ్డీతో. జనరల్గా బ్యాంకుల్లో 13% లోన్ అనేది 13% వడ్డీతో లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ 13%లో 8% వరకు సబ్సిడీ రూపంలో ప్రభుత్వం మనకు ఇస్తుంది. కేవలం 5% వడ్డీని మాత్రమే మనం బ్యాంకుకు కట్టాల్సి ఉంటుంది. అంటే 40 పైసల వడ్డీ. మొదటి 18 నెలలకు 1,00,000 రూపాయలు అనేది ఇస్తుంది. అలాగే మరియు 30 నెలలకు గాను 2 లక్షల రూపాయలను ఇస్తుంది. 2 లక్షల రూపాయల లోను 30 నెలలకు రెండవ లోనుగా మాత్రమే దీన్ని తీసుకోవచ్చు. మనం లోన్ తీసుకున్న తర్వాత మనకు ఈఎంఐ రూపంలో బ్యాంక్ అయితే కొంత అమౌంట్ని కట్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కేంద్రం నుండి దీనికి మరో బెనిఫిట్ అయితే ఇచ్చింది. అయితే అక్కడ ప్రభుత్వం మళ్ళీ ఒక కండిషన్ అయితే ఇచ్చింది. అదేంటంటే ఎక్కువ డబ్బును డిజిటల్ రూపంలో అంటే QR code, Paytm లేదా భీమ్ నుంచి కానీ ఏదైనా UPI ID నుంచి కానీ ట్రాన్సాక్షన్ అనేది జరిపితే, అంటే సింపుల్గా ఆన్లైన్లో రూపంలో తీసుకుంటే మనకు రివార్డుగా 1 రూపాయి అనేది ఇస్తుంది. మీరు ఒక బొమ్మ అమ్మారు, ఆ బొమ్మకు వచ్చే డబ్బులు క్యాష్ రూపంలో కాకుండా ఆన్లైన్ రూపంలో తీసుకుంటే మీకు 1 రూపాయి అనేది ఎక్స్ట్రాగా కేంద్రం అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే రోజుకు ఒక 10 ట్రాన్సాక్షన్లు ఆన్లైన్లో జరిగితే ఒక ట్రాన్సాక్షన్కి 1 రూపాయి చొప్పున 10 ట్రాన్సాక్షన్లకి 10 రూపాయలు అకౌంట్లో కేంద్రమే వాటిని వేస్తుంది. ఇది మీరు ఏ బ్యాంకు నుంచి అయితే లోన్ తీసుకుంటున్నారో ఆ బ్యాంకుకు అటాచ్ చేసుకుంటే మనకు గవర్నమెంట్ ప్రతి ట్రాన్సాక్షన్కు ఇచ్చేటటువంటి రూపాయి అందుతుంది. అలాగే లోన్ ఆటోమేటిక్గా కట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి pm vishwakarma yojana ద్వారా లోన్ తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా ఆన్లైన్లో ద్వారా ట్రాన్సాక్షన్లు జరిగేటట్టు చూసుకోండి. సో ఈ వీడియో మీకు అర్థమైందైతే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.